రుద్రంగి కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ప్రీ ప్రైమరీ, ఎల్కేజీ మరియు యూకేజీ 1వ క్లాస్ నుంచి 5వ క్లాస్ వరకు డిజిటల్ క్లాసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ హరినాథ్ రాజ్, కరస్పాండెంట్ ఎలిగేటి నరేష్ మాట్లాడుతూ కాలానికి అనుగుణంగా విద్యార్థుల్లో సాంకేతిక ప్రతిభ పెంపొందించాలనే ఉద్దేశంతో డిజిటల్ క్లాసులు ప్రారంభించినట్టు తెలిపారు. జిల్లాలోనే మొట్టమొదటగా ప్యానెల్ బోర్డు సహాయంతో విద్యను అభ్యసిస్తున్న ఏకైక స్కూల్ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అని అన్నారు. 1వ క్లాస్ నుంచి 5వ క్లాస్ వరకు విద్యార్థుల్లో సాంకేతిక నైపుణ్యాన్ని పెంచడానికి ప్రతి క్లాస్ రూమ్లో స్మార్ట్ ఎల్ఈడి టీవీలను అమర్చి డిజిటల్ క్లాస్ రూమ్స్ గా మార్చడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్లు ఎర్రం గంగనరసయ్య, తీపిరెడ్డి వెంకటరెడ్డి, పడాల సురేష్ పాల్గొన్నారు.
They give us food and clothes.
Early.
Large.
Understand. So another one is the laser.
సాంకేతికను ఉపయోగించి విద్యను బోధించే పద్ధతిలో భాగంగా ఆల్రెడీ ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరం అనగా 2023-24 సంవత్సరంలో హై స్కూల్ 6th to 10th క్లాస్కి rajannasiricilla జిల్లాలోని ప్రప్రథమంగా ఏ పాఠశాలలో లేని ప్యానల్ బోర్డును మా మేనేజ్మెంట్ హై స్కూల్ వాళ్ళకి అందించడం జరిగింది. అది ఆల్రెడీ ఈ సంవత్సరం రన్నింగ్లో ఉంది. అదేవిధంగా అభ్యాసన సామర్థ్యాలను పెంచే విధంగా ప్రైమరీ లెవెల్లో నెక్స్ట్ ఇయర్ 2024-25 అకాడమిక్ ఇయర్ గాను LKG to 5th class pre primary and primary అన్ని క్లాసులకు కూడా స్మార్ట్ క్లాసులు అందించాలనే విధంగా ఆల్రెడీ ఇన్స్టాలేషన్ అనేది జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు మా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్యం ఆధ్వర్యంలో అన్ని క్లాస్ రూమ్లో టీవీలు, దానికి తగ్గట్టుగా టీచర్స్కి ట్యాబ్లు అందించడం జరిగింది. సో మంచి విద్యను అందిస్తున్న ఏకైక పాఠశాలగా మేము ఉన్నాము రుద్రంగి చందుర్తి మండలంలో. సో దాంట్లో ఇంకొక ముందడుగుగా ఈ సంవత్సరంకు అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ గాను పిల్లలకు మంచి విద్యను అందించే విధంగా మా మేనేజ్మెంట్ ఎంతో ప్రోత్సాహం అందిస్తుంది టీచర్లకు కానీ పిల్లలకు కానీ. సో దాంట్లో భాగంగా ఈరోజు ఈ టీవీలు ప్లస్ ట్యాబ్లు ఇనాగ్రేషన్ అనేది జరిగింది మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో. సో దాంట్లో భాగంగా ప్రిన్సిపల్గా నా తరపున కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Today we are start smart classes each and From the LKG to 5th class. Already we started last year panel board for from the 6th class to 10th class, especially for the digital classes. So using the digital communication for the students, we have started already. In this academic year, we started now from the LKG to 5th class, the smart classes we started, Astrogen. So we are nowadays we are using mobiles and cartoon like animation lessons. So that's why, so for easily understanding, we are introducing this smart classes for each student, and easy learning and easy understanding for this understanding purpose we are started. So we are proudly, you can say, we are saying it's very useful to all the students. So thank you.